కలెక్టర్ల సమావేశంలో CM Chandrababu పాల్గొన్నారు. లైవ్ చూద్దాం.
అవుతుంది, పేదరికం పోతుంది అని ఆలోచించిన వాళ్ళలో నేను కూడా ఒకడిని. ఆర్థిక సంస్కరణలు రావాలి, సంపద సృష్టించాలి, ఆదాయాన్ని పెంచాలి, దీనివల్ల ఆటోమేటిక్గా పేదవాళ్ళకు చేరుతుంది అని ఆలోచించాం. అదే పీపీపీ మోడల్. ఈరోజు ఆ పీపీపీ మోడల్ మీరు చూసే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో రోడ్లు వేస్తున్నారు, టెలికమ్యూనికేషన్, పవర్, ఒకటని కాదు, పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్, ఎవ్రీథింగ్ వచ్చారు. దీనివల్ల సంపద సృష్టించబడింది, ఆదాయం పెరిగింది గవర్నమెంట్కి, డెవలపర్స్కి కూడా ఆదాయాలు పెరిగాయి, సంపద పెరిగింది. కానీ పేదవాడు రిలేటివ్గా పేదవాడయ్యాడు, ఇంకా ఆర్థిక అసమానతలు పెరిగిపోతున్నాయి. Is it not our responsibility through welfare and also P four? అందులో నుంచి పుట్టింది పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్. ఎవరైతే సమాజం వల్ల పైకొచ్చిన వ్యక్తి తిరిగి సమాజానికి ఇచ్చే బాధ్యత కూడా తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు మీరున్నారు కలెక్టర్స్. మీరందరూ ఎట్లా కలెక్టర్స్ అయ్యారు? That is only tax payers money. నేనున్నా, నేను చదువుకున్నది ఎక్కడ చదువుకున్నాను? Government school. Government school టీచర్కి ఎవరు జీతం ఇచ్చారు? ట్యాక్స్ పేయర్స్ మనీ అది. ఆ డబ్బులతో చదువుకొని మనం పైకొచ్చాం. పైకి వచ్చిన తర్వాత మనతో సమానంగా పైకి రాలేని వారికి మనం కూడా అండగా ఉండాలనేది కాన్సెప్ట్. అందుకే పీ ఫోర్ తీసుకొచ్చాం. ఇవన్నీ మీరు చూసినప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత వెల్ఫేర్లో రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు పోతాం. భవిష్యత్తులో కూడా different countries different profiles maintain చేస్తున్నాయి ప్రపంచం మొత్తం. అమెరికా కంటే, చైనా కంటే ఆర్థిక అసమానతలు తగ్గించిన దేశంగా భారతదేశం ఉంది. దానికి కారణం మన పబ్లిక్ పాలసీస్, మన డీబీటీస్, మన వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అన్నీ కలిసి వచ్చాయి. Europe is different, America is different, China is different today. But పొలిటికల్గా కొంతమంది కమ్యూనిస్ట్ గవర్నమెంట్స్, కొంతమంది డెమోక్రటిక్ గవర్నమెంట్స్, కొంతమంది రూలర్స్ ఉండొచ్చు. కానీ పబ్లిక్ పాలసీస్ వల్ల ఆ దేశం యొక్క ప్రొఫైల్ మారుతుంది. అందుకే నేను చెప్పే ఇక్కడ పబ్లిక్ పాలసీ ప్రకారం ఆర్థిక అసమానతలు తగ్గించే విధంగా నిరంతరం మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. That is the best way for India.
Highest population in the world, one forty three crores as on today. It will go up to one one sixty one sixty five, మళ్ళీ తగ్గుతుంది. అక్కడి నుంచి మనకు కూడా పాపులేషన్ ఏజింగ్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. అట్ the same time మనం ప్రజల్ని ఎలాంటి సమాజాన్ని, ఒక పక్క ఒక వ్యక్తికి billion dollars or trillion dollars, ఇంకొక పక్క లాస్ట్ మైల్లో ఉండే వ్యక్తికి వంద రూపాయలు డే ఆర్ రెండు వందలు మూడు వందల రూపాయలు లేని పరిస్థితి. అందుకే నేను ఇక్కడంతా కూడా ఈక్విటబుల్ డిస్ట్రిబ్యూషన్, సమాజంలో ఉండే అందరికీ అవకాశాలు ఇచ్చే విధంగా ఒక ఎత్తు అయితే అన్ని ప్రాంతాల్లో కూడా అవకాశం రావాలి. మొన్నటి వరకు Rayalaseema lowest per capita income, Anantapur was the lowest per capita income once. Now Anantapur better than Konaseema. ఎందుకు జరిగింది ఇది అనుకుని మీరు ఆలోచిస్తే, ఒక water is a game changer. Water వచ్చింది, policies, public policies are important. మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నా. ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు ఒక IT గురించి మాట్లాడాం. ఈరోజు ప్రపంచం మొత్తం IT professionals ఉన్నారు. Indians every four one is an Indian. Among Indians every four one plus is from Andhra Pradesh, thirty percent. ప్రపంచంలో ఏ దేశానికి పోయినా హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ తెలుగువాడు. ఇక్కడ సౌత్ ఇండియాలో lowest per capita income Andhra Pradesh. Telangana highest per capita income in India because of bifurcation. ఆ బెనిఫిట్ అక్కడ వచ్చింది. ఇక్కడ మనకు వచ్చిన కొన్ని ఇబ్బందులు ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. బైఫర్కేషన్ ఒక యాంగిల్ అయితే, ఆ తర్వాత వచ్చినటువంటి ఐదు సంవత్సరాల పరిపాలన కొంత ఇంకా డిటీరియరేట్ అయ్యాం. ఇప్పుడు దీంట్లో మీరు ఒకసారి చూసినప్పుడు, నేను ఎప్పుడు వచ్చినప్పటి నుంచి కూడా నేను ఎప్పుడూ మాట్లాడేవాడిని, రాయలసీమలో ఫస్ట్ టైం డ్రిప్ ఇరిగేషన్ ప్రయోగించాం. ఈరోజు రాయలసీమలో ఆ డ్రిప్ ఇరిగేషన్ వల్ల హార్టికల్చర్ ప్రమోట్ చేశాం. ఈ రెండు డెడ్లీ కాంబినేషన్. ఎప్పుడైతే నీళ్లు లేని ప్రాంతంలో నీళ్లు ఇచ్చాం, నీళ్లు తక్కువ ఉన్నాయి, నీళ్లు తక్కువ ఉండే సమయంలో డ్రిప్ తీసుకొచ్చాం. One acre two and half ఏకర్స్కి ఇచ్చింది. నీళ్లు లేనప్పుడు పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. ఐదేళ్లు పడుతుంది, ఇప్పుడు పదేళ్లు పట్టింది. ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేయాలని ఆలోచించి ఒక్క సంవత్సరంలో పట్టిసీమ పూర్తి చేసి, పట్టిసీమ నీళ్లు కృష్ణాకు తీసుకొచ్చి, కృష్ణాలో వాడే నీళ్ళని సేవ్ చేసి శ్రీశైలం నుంచి రాయలసీమకి ఇచ్చాం.
That is only single day. మీకు ఏ విధంగా వస్తాయో ఇంపాక్ట్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు వర్షాలు పడ్డాయి. మొన్న హండ్రెడ్ డేస్ హండ్రెడ్ డేస్లో హంద్రీ నీవా పూర్తి చేసి ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు తీసుకుపోయి కుప్పానికి నీళ్ళు ఇచ్చాం. అక్కడ అన్ని చెరువులు నీళ్లు పెడుతున్నాం. ఈరోజు ఎంత ఆనందం అంటే ఈసారి వర్షాలు పడ్డాయి, నైంటీ పర్సెంట్ రిజర్వాయర్స్లో నీళ్లు ఉన్నాయి. అది నైంటీ ఫైవ్ కూడా పోతుంది. నేను వాటర్ సెక్యూరిటీ మాట్లాడా. గోదావరిలో ఇప్పటికి కూడా కొన్ని వేల టీఎంసీ నీళ్లు సముద్రం లేకపోయినాయి. అదే సమయంలో కృష్ణాలో కొన్ని వందల టీఎంసీ, అవి కూడా వేలై ఉంటాయి. ఇప్పుడు కడాని ఎప్పుడూ పారనటువంటి పెన్నా కూడా ఫ్లడ్ వచ్చింది. ఇప్పుడు ఈరోజు మీరు చూస్తే సోమశిలకు నీళ్ళు ఇచ్చిన తర్వాత పెన్నా ఫుల్ అయ్యి సోమశిల పూర్తయి పెన్నా ద్వారా సముద్రంలోకి నీళ్లు పోయే పరిస్థితి వచ్చాయంటే పెన్నా రివైవ్ అయింది, కృష్ణా గోదావరి బ్రహ్మాండంగా వారుతున్నాయంటే that is nothing but వరుణదేవుడు కరుణించాడు, మనం సద్వినియోగం చేసుకున్నాం. మీకు ఎందుకు ఈ విషయం చెప్పానంటే అది కూడా వచ్చినప్పుడు డిస్కషన్ కోసం ఒక ఎగ్జాంపుల్, ఒక పబ్లిక్ పాలసీ ద్వారా we can transform totally. ఇప్పుడు దేశంలో కల్లా మనం నెంబర్ వన్లో ఉన్నాం అగ్రికల్చర్. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ సబ్జెక్ట్ నేను మాట్లాడతాను. అక్వా కల్చర్కి ప్రాధాన్యత ఇచ్చాం, వాణిజ్య పంటలకు ప్రాధాన్యత ఇచ్చాం. వాణిజ్య పంటల్లో కొన్ని సైకిల్స్ వస్తున్నాయి. ఆ సైకిల్స్ హ్యాండిల్ చేయాలంటే సమర్థవంతంగా మనందరం పనిచేస్తే తప్ప ఇది సాధ్యం కాదు. లాంగ్ టర్మ్ సస్టైనబిలిటీ రావాలి. That subject I will talk there. ఇక్కడికి వచ్చినప్పుడు ఫైనల్గా మీ అందరికీ ఏడు సబ్జెక్ట్స్ ఈరోజు తీసుకున్నప్పుడు crucial G S D P number one, number two సంక్షేమం empowerment. It is a continuous process. All collectors మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, రూల్స్ ప్రకారం లేకుంటే మీరు బ్యూరోక్రటిక్గా ఆలోచిస్తే everything will be very smooth on paper. Human యాంగిల్లో ప్రజలతో మమేకమైతే మీకు చాలా వాస్తవాలు వస్తాయి. All collectors has to go to the field, interact with people. ఏదైనా కానీ మన పాలసీ లోపాలుంటే అమలు చేయడంలో then then and there itself you have to correct it.
నేను ఇప్పుడు మీరు చూస్తే రెగ్యులర్గా మీటింగ్లు పెడుతున్నాం. Fifteen days cabinet meeting, no compromise. One year twenty five meetings పెట్టాం. సెకండ్ ఇయర్ ఆరో మీటింగ్ మళ్ళీ రేపు పద్దెనిమిదికి పొజిషన్ పోస్ట్ చేసాం. అదే మరి ఎస్ఐపిబి ఇప్పటికి ఇరవై ఐదు పెట్టాం, ఎస్ఐపిసి ఇరవై ఐదు పెట్టాం. ఇది నాలుగో కలెక్టర్స్ కాన్ఫరెన్స్. ఐదేళ్లలో ఇరవై కాన్ కాన్ఫరెన్స్లు పెడతాం. One twenty five cabinet meetings అవుతాయి. మీరు మూడు నెలలకు ఒకసారి జిల్లాలో ప్లానింగ్ బోర్డు కూర్చోవడంలో అవసరమైతే ఇంకా ఎక్కువ కూర్చుని, అంటే ఇది లగ్జరీ కోసం కాదు, డిస్కషన్ కూడా జరగాలి, ఇన్వాల్వ్మెంట్ కూడా చేయాలి. అక్కడి నుంచి మీరు ఎక్కడ లోటుపాట్లు ఉంటే దాన్ని ప్రిపేర్ అయ్యి కరెక్ట్ చేసే పరిస్థితి రావాలి. అది కూడా మీరు వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, పబ్లిక్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ తెప్పిస్తున్నాం అన్ని సర్వీసులు. ఈరోజు మనం సర్వీస్ అన్ని ఇస్తున్నాం ఆన్లైన్. బ్యాక్ ఎండ్లో డిపార్ట్మెంట్స్ కాంప్లికేటెడ్ ప్రొసీజర్స్ ఉన్నాయి. పబ్లిక్ని రేటింగ్ కూడా ఇమ్మంటున్నాం, రేటింగ్ ఇస్తున్నారు. అది కొలమానం అవుతుంది అందరికీ. మీరు వెల్ఫేర్ ఇస్తున్నారు. I'm very happy as on today welfare ప్రోగ్రాంలో pensions distribution the best in the state. Ninety one percent satisfaction level, highest satisfaction ఏదైనా ప్రోగ్రామ్ ఉందంటే పెన్షన్స్. దీంట్లో రెండు రీజన్స్. ఒక రీజన్ మీకు ఇచ్చే డబ్బులైతే, రెండో రీజన్ అమలు చేసే విధానం. ఎవ్రీ పెన్షన్కి వినూత్నంగా ఆలోచించి ప్రజల్ని ఎంగేజ్ చేస్తున్నారు, కరెక్ట్గా రీచ్ అవుతోంది. ఇచ్చే వ్యక్తి కూడా ఒక హ్యూమన్ యాంగిల్లో బిహేవ్ చేస్తున్నాడు, అరగెన్సే లేకుండా. అది one of the best program అయింది. ఇలాంటివి every program has to compete. Ninety percent మీరు రావాల్సిన అవసరం ఉంది. మూడోది లాజిస్టిక్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. నేను వాటర్ చెప్పాను, power, roads, airports, ports, inland waterways. Logistics cost should be the lowest in the country ఉండాలి మంది ప్రపంచంలోనే. రెండోది, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూసాం, ఆల్ రోడ్స్ అన్ని పాట్ హోల్స్. కొన్ని నేషనల్ హైవేస్ కూడా పనులు జరగకుండా ఇబ్బంది పెట్టారు. Now I made it very clear, మీరే చూస్తారు. All national highways highways nobody should intervene. It is going on very well. మీరు ఇక్కడ collectors, me are having a role. Land acquisition ఇవన్నీ పర్ఫెక్ట్గా చేయాలి. స్టేట్ హైవేస్ కూడా పర్ఫెక్ట్గా తీసుకొస్తాం, ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. పాట్ హోల్ అనే మాట ఏ రోడ్డు మీద ఉండడానికి వీలు లేదు. Every roads over a period of time it must be perfect. National international స్టాండర్డ్స్కి వెళ్తాం. ఆ సబ్జెక్ట్ మనం డిస్కస్ చేస్తున్నాం. హెల్త్, ఎడ్యుకేషన్ సంజీవని ఇవన్నీ తీసుకొచ్చాం. ఎడ్యుకేషన్లో కూడా mega teachers day, parents teachers day పెట్టాం. వేరియస్ ఇన్నోవేటివ్స్ ఉన్నాయి. ఎక్కువ మనం హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ పైన కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. దీనిపైన కూడా ఆల్ కలెక్టర్స్ ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మీరు ఒక ఐడియా వస్తుంది మీకు. Next Swachh Bharat, Swachh Andhra Pradesh, circular economy, Panchayat Raj, మిత్రులు pawankalyan గారు, నారాయణ గారు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, ఆల్ డిపార్ట్మెంట్స్. ఈ సర్క్యులర్ ఎకానమీలో ఇండస్ట్రీ అందరూ భాగస్వాములు కావాలి. Net zero is our concept. Green ఎనర్జీకి వెళ్తాం. గ్రీన్ ఎనర్జీకి వెళ్ళినాక పొల్యూషన్ ఫ్రీ వచ్చే పరిస్థితి రావాలి. ఇక్కడే మన ఆర్టీజీఎస్ అవేర్ వ్యవస్థ తీసుకొచ్చారు. They are going to measure forty two parameters real time. అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Data is available real time. Me data ఫైల్లో వస్తుంది. Artificial intelligence is available. Decision making కూడా అదే మరిగా ఉంటుంది. ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు మీకు ఆ కాన్సెప్ట్ అంతా వస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. Will explain. I T and I T enabled సర్వీసెస్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం. నేను ఇప్పుడు కొన్ని టచ్ చేశాను, మళ్ళీ ఆ సబ్జెక్ట్ వచ్చేప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది. ఇది కాకుండా revenue receipts and revenue department and regulatory departments ఇక్కడ చాలా ఎఫెక్టివ్గా పనిచేయాల్సిన అవసరం ఉంది. రెవెన్యూ.